నమ్మి రక్షణ లేకనే మన బ్రతుకులిట్ల తెల్లారిపోయే. రక్షణ లేక, అందరూ నాతో కలిసి పాడండి. మన బ్రతుకులిట్ల తెల్లారిపోయే రక్షణ లేకనే. ఎందరు బంధువులు ఉన్నా, మిత్రులు ఉన్నా, బంగారు ఎండి భూములు ఉన్నా, ఒకరోజు మనం వెళ్ళిపోతాం అన్ని వదిలి. బంధుమిత్రులు బలగమున్నను, బంగారు ఎండి భూములున్నను. బంధుమిత్రులు బలగమున్నను, బంగారు ఎండి భూములున్నను. బ్రతుకలేవు బహుకాలము నీవు, బ్రతుకలేవు బహుకాలము నీవు, బ్రతికుండగానే బ్రతుకు మార్చుకో. దైవజనులు మా తండ్రి గారు పేతురయ్య గారి వలె బ్రతికుండగానే యేసయ్యను నమ్ముకొని రక్షణ పొందుకొని ఆ భాగ్యమును పొందు. దేవునికి మహిమ కలుగునుగాక. మా తండ్రి గారు వారు ఎటువంటి ప్రార్థనా పరులు మీ అందరికీ తెలుసు. మా గురించి మేము చెప్పుకోకూడదు. వాస్తవికంగా నూటికి నూరు పాళ్ళ ప్రభు చెంత అయ్యగారు ఆయన రక్షణ పొందుకొని చేరి ఉన్నారని మేము నమ్ముచున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక, ఎందుకంటే ఆయన రక్షణ పొందుకున్నారు కాబట్టి. హల్లెలూయా.
Praise the Lord. ప్రార్థన చేసుకుందాం.